చికెన్ ఫ్రై కోసం నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. ఇది క్లీన్ చేసేసుకొని ఒక టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ సాల్ట్, ఒక tea spoon ginger garlic paste వేసి మ్యారినేట్ చేసి పెట్టుకోండి. రెండు ఆనియన్స్, కొంచెం కొత్తిమీర సన్నగా కట్ చేసి పెట్టుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, కొంచెం జీలకర్ర, కరివేపాకు, కొంచెం ఎండు కొబ్బరి, బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, ఇంకా అనాస పువ్వు, రెండు ఎండుమిరపకాయలు, రెండు టీ స్పూన్ల చికెన్ మసాలా. ఇది మనకి రెడీమేడ్గా దొరుకుతుంది కదా ఆ మసాలా. ఇంకా ఒక టేబుల్ స్పూన్ పెరుగు కూడా సిద్ధం చేసుకోండి. ఇప్పుడు ఈ స్పైసెస్ అన్నీ డ్రై రోస్ట్ చేసి పెట్టుకోవాలి. మిక్సీ జార్లో మెత్తగా పౌడర్లా చేసి పెట్టుకోవాలండి. నెక్స్ట్ కడాయిలో రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ తీసుకోవాలండి. ఇది వేడయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కరివేపాకు, ఇంకా జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసి వేపుకోవాలి. తర్వాత ఒక టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. న్యూట్రిషన్ చూసినట్టయితే హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ చికెన్కి థర్టీ గ్రామ్స్ ఆఫ్ ప్రోటీన్ ఉంటుందండి. ఇంకా దీంట్లో ఆల్మోస్ట్ ఆల్ బి వైటమిన్స్ ఉంటాయి. Vitamin A, E, minerals, iron లాంటి పోషకాలు ఉంటాయండి. ఈ మధ్య మనం తరచూ వినే ఒక health problem B twelve vitamin deficiency అండి. దీనివల్ల తరచూ తల తిరగడం లాంటి సమస్యలు చూస్తుంటామండి. బి ట్వెల్వ్ అనేది నాన్ వెజ్ డిషెస్లో ఎక్కువగా ఉంటుంది. సో ఇలాంటి డెఫిషియన్సీ ఉన్న వాళ్ళు ఇట్లాంటి డిషెస్ తీసుకోవడం చాలా ఉపయోగకరం. ఇంకా రెసిపీ విషయానికి వస్తే ఇది బాగా కుక్ చేసుకోవాలి. Twenty minutes to thirty minutes పడుతుంది. చికెన్ ఉడికాక కర్డ్ యాడ్ చేసుకోండి. చికెన్ ఒకవేళ మీకు కుక్ అవ్వలేదు అనిపిస్తే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని బాగా ఉడికించుకోండి. ఈ ఉడికిన చికెన్లో కొత్తిమీర, ఇంకా మనం మిక్సీ పట్టుకున్నాం కదా ఆ స్పైస్ పౌడర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇది బాగా వేపుకోవాలండి. అడుగు పట్టేయకుండా ఈ మసాలా అంతా చికెన్కి కోట్ అయ్యేలాగా బాగా వేపుకోవాలి. చూసారా, ఇలా దగ్గరగా అవుతుంది. మీకు మంచి అరోమా వస్తుందండి. వేగింది అనడానికి అదే గుర్తండి. ఇప్పుడు రెడీమేడ్ చికెన్ మసాలా ఉంది కదా, ఇది టూ స్పూన్స్ చల్లుకొని ఒక రెండు నిమిషాలు వేపుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక అరచెక్క నిమ్మకాయ పిండుకోండి. నా దగ్గర అవైలబుల్గా లేదు, అందుకే నేను యాడ్ చేయలేదు. మీ దగ్గర అవైలబుల్గా ఉంటే యాడ్ చేసుకోండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే చికెన్ ఫ్రై రెడీ అండి. ఇంకొక టిప్ అండి, ప్రెగ్నెంట్ ఉమెన్ ఉంటారు కదా, వాళ్ళకి డాక్టర్స్ ప్రోటీన్ డైట్ ఎక్కువగా చెప్తుంటారు. అలాంటి వాళ్ళకి ఈ చికెన్ అనేది మంచి ఆప్షన్ అండి. ఈ రెసిపీ బాగా కుదురుతుందండి. ట్రై చేసి చూసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో మాకు తెలియజేయండి.